ఇప్పుడు మీరు చూస్తున్నారు వీరా డైరీ ఫామ్. మన దగ్గర వచ్చేసి three hundred sixty five days H F ఆవులు, జెర్సీ ఆవులు, ముర్రా బఫేలులు అయితే అమ్మకానికి ఉంటాయి. ఈ ఆవు చూసుకుంటే రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందండి. ఈ ఆవు ఖరీదు చూసుకుంటే అరవై వేల నుంచి తొంభై వేలు వరకు ఉంటుందండి. అది ఆవు బట్టి మేమైతే ఖరీదు అయితే చెప్పడం జరుగుతుంది. మా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మా అడ్రస్కి వచ్చి మీరైతే ఫోన్ చేస్తే మీకు ఆవులు కానీ గేదెలు కానీ ఏమైనా ఉంటే మేము తీసుకెళ్ళి మీకైతే చూపెట్టడం అయితే జరుగుతుంది. ఆవులో ఏమైనా తేడా ఉంటే ఏడు రోజుల్లో ఆవు రిటర్న్ తీసుకొని మీకు వేరే ఆవునైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ట్రాన్స్పోర్ట్ ఏ ఊరైనా సరే అవైలబిలిటీలో ఉంది. మేము వ్యాన్ పట్టి మిమ్మల్ని ఎక్కించి చూపెడతాం. ఇంకా పాలు ఏమైనా డౌట్స్ ఉంటే మూడు పూటలో మీకు రూమ్ పెట్టి చూపించి అయితే మీకైతే ఆవు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కన్ఫర్మ్ పక్కాగా మీకు ఆవు ప్యూర్ జెర్సీ ఆవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఆవులు నచ్చకపోతే మా ఫామ్లో బయట ఫాములకి అయితే తీసుకెళ్ళి మీకు ఏ ఆవు అయితే చూపించడం అయితే జరుగుతుంది. మా నెంబర్ వచ్చేసి double nine one double two double seven five nine eight.